Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
rasamayi balakishan మీద కాంగ్రెస్ నాయకులు అవాకులు చెవాకులు మానుకోవాలి. గత కొన్ని రోజులుగా మానకొండూరు నియోజకవర్గం ఎమ్మెల్యే కొవ్వంపల్లి సత్యనారాయణ ఎమ్మెల్యేగా గెలవక ముందు నుండి కూడా rasamayi balakishan మీద పర్సనల్ గా విమర్శిస్తున్నాడని, అది సరైన పద్ధతి కాదని, రాజకీయంగా ప్రత్యర్థులుగా ఉండాలి గాని వ్యక్తిగతంగా ఉండకూడదని, ఇంకోసారి వ్యక్తిగతంగా విమర్శిస్తే తిమ్మాపూర్ మండలం పార్టీ తరపున ఊరుకునేది లేదని అన్నారు.
గత కొన్ని రోజుల నుంచి కవ్వంపల్లి సత్యనారాయణ ఎమ్మెల్యే కాకముందు కూడా రసమయిని పర్సనల్గా ఎప్పుడు విమర్శించుకున్నాడు. ఇప్పుడు ఎమ్మెల్యే అయినా కూడా మళ్ళీ పర్సనల్గా రసమయిని ఏదో దుర్భాషలు ఆడుకుంటూ పరేషాన్ చేసుకున్నాడు. ఒక ఎమ్మెల్యే పదవి వచ్చినప్పుడు కూడా ఆయనకున్న పదవి మీద పదవి ఉండాలి తప్ప ప్రతిపక్షాలు విమర్శించే ఉండద్దు. అది కూడా వ్యక్తిగతంగా రాజకీయం చేయొద్దు, లేదంటే పార్టీల వైజ్గా పోరాటం చేయాలి తప్ప ఈ వ్యక్తిగత రాజకీయాలు చేసి పర్సనల్ లైఫ్ల గురించి మాట్లాడితే అది కాంగ్రెస్ నాయకులకే తెలుస్తుంది. ఆ అధినాయకత్వం కూడా ఇది ఆలోచించాలి తప్ప వేరేం లేదు. ఎప్పుడైనా రాజకీయ శత్రువులే ఉన్నారు కానీ వ్యక్తిగత శత్రువులు ఉండొద్దు అని చెప్పి నేను చెప్తున్నా. ఇప్పటి నుంచి రసమయి మీద కానీ పార్టీ మీద కానీ వ్యక్తిగత విమర్శ చేస్తే మాత్రం మా తిమ్మాపూర్ మండల పార్టీ తరఫున ఊరుకునే లేదు. మీరు ఎప్పుడైతే గౌరవంగా మాట్లాడతాడో మా ఎమ్మెల్యే మా రసమయి కూడా మీకు గౌరవం ఇచ్చి ఎమ్మెల్యే అని గుర్తించి మీకు కూడా మాట్లాడతాడు. ఇది ఎప్పుడైనా గుర్తుంచుకొని ఎప్పుడైనా కూడా అధికారం ఉన్నప్పుడు ప్రతిపక్షాన్ని ఎట్లా చూడాలనో అట్లే చూడాలి తప్ప విమర్శించి వ్యక్తిగత విమర్శలకు పోతే మాత్రం తగదు. మీరు వాయిస్ మార్చాలి, మీ మాట మార్చాలి, గౌరవించాలి. మీది ఐదు సంవత్సరాలు ఉన్నది, ఇప్పుడే గెలిచారు, పదిహేను రోజులైంది. పది సంవత్సరాలు ఇంతకుముందు రసమయిని తిట్టుర్రు, ఇప్పుడు కూడా మళ్ళీ తిడుతుర్రు. మీకు మీ విజ్ఞతకు వెళ్తే మీరు ఒక డాక్టర్ కాబట్టి ఇప్పటి నుంచి విమర్శిస్తే మాత్రం తగదు.
నిన్న గౌరవనీయులు పెద్దలు మానకొండూరు శాసనసభ్యులు మాజీ ఎమ్మెల్యే rasamayi balakishan అన్న మీద కొంతమంది కాంగ్రెస్ నాయకులు అవాకు చెవాకులు అనుచిత వ్యాఖ్యలు చేసిర్రు. మరి డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ గారు, మీకు ఒక్కటే మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మీరు గౌరవ డాక్టరేట్, మీరు డాక్టర్లు, అలాగే మీరు ఒక ఎమ్మెల్యే, ఒక ఎమ్మెల్యే స్థాయి మీ భాష మారాలని గౌరవ మాజీ శాసనసభ్యులు అన్నారు తప్ప మిమ్మల్ని ఎక్కడ కూడా దుర్భాషలు ఆడేది లేదు. మీరే అన్నారు వాడు వీడు అనే పదాలు మీరే వాడిరు. మరి నిన్న మాట్లాడినటువంటి వ్యక్తులు కూడా దయ్యాలు వేదాలు వాళ్ళు ఇచ్చినట్టుగా ఉన్నాయి, దొంగలు దొంగలు అంటే భుజాలు దొరుకున్నట్టున్నాయి. మరి వాళ్ళు ఆయన అన్న భాషను కొద్దిగా అర్థం చేసుకోండి, గౌరవం ఇయ్యరు అని చెప్పి ఎమ్మెల్యే గారు అన్నారు. మరి అటువంటి ఎమ్మెల్యే మాజీ ఎమ్మెల్యేని పట్టుకొని ఇష్టం ఉన్నట్టుగా నువ్వు పెద్ద, నువ్వు పతిత్వ గితిత్వ అని ఒక వ్యక్తి మాట్లాడతాడు. ఆయనకు సంస్కారం లేదు, అసలు భాష మాట్లాడే తీరు కూడా ఆయన తెలియదు. మరి ఆయన స్థాయిని పెద్దగా ఊహించుకొని మాట్లాడుతూ ఉన్నాడు. మేము ఒక్కటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, మీరు అధికారంలోకి వచ్చారు, అధికారంలోకి వచ్చిన ప్రతిపక్షాన్ని ఎట్లా గౌరవించుకోవాలో ఆనాడు కేసీఆర్ గారు మా ఎమ్మెల్యే గారు అప్పుడు చెప్పినటువంటి మేము ఎంత సంయమనం పాటించినాం. ఎక్కడ కూడా ఎవరి మీద కూడా దుష్ప్ర దుష్ప్రచారం కానీ దాడులు కానీ చేయలేదు. మరి ఇలా మీ గుండాయిజం కనబడతా ఉన్నది. మీరు ఏమంటా ఉన్నారు? నేను మీ సభలకు వచ్చి కొడతానని అందులో ఒక వ్యక్తి మాట్లాడుతూ ఉన్నాడు.